సో పండగ కాబట్టి బిర్యానీ చేసింది రిప్కా. చూడండి, మాకు పండగ అయినా బిర్యానీ ఉండాలి.
నువ్వు లేవు, నువ్వు వచ్చాక నేను చేసిన.
నేను వచ్చేసరికి చేసినావులే. హ్యాపీ పొంగల్ అందరికీ. పొంగల్కి మాకు బిర్యానీ చేసింది. నేను లేను, తీసుకొచ్చి ఇచ్చినా కానీ నేను లేను. వచ్చేసరికి అయితే అన్నము.
ఒట్టి చికెనే చేద్దాం అనుకున్నా కానీ సరే ఎందుకైనా.
మళ్ళీ ఏంది అదే తనకి మళ్ళీ చికెన్ చేసినావా?
చేసిన.
చూపి. Wow, chicken. ఏ మరి తొందరగా ఇంకా.
బాగా జరుగు జరుగు శశి.
రేయ్ అయ్యా తీరా చెరుకులు మీరు చెరుకులు తీసుకొస్తే అంతలాగా తిని తిని ఇల్లంత బాగా చేస్తారు. ఏయ్ పెట్టక్కడ నా ఇంట్లోకి అన్ని అని తిప్పేదాన్ని. ఏంటి చెప్పు, వాటి పేరు అందా? ఆ? డ్రమ్ములు కొట్టే బ్యాండ్ మేళం ఇది.
మీ అమ్మకి ఇచ్చింది.
ఏంటి అయ్యే? ఏమేమి ఇచ్చిండ్రు?
ఏడ పెట్టదప్పా?
కొట్టు కొట్టు, డ్రమ్ములు కొట్టు. డెంగ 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 డెంగ. కొట్టు కొట్టు కొట్టు. డాన్స్ కూడా వెయ్యి. డాన్స్ కూడా వెయ్యి అంతే.
ఏ మీ అమ్మకి పని కాడ ఇచ్చిండ్రు.
ఏమేమిటి ఇదే? ఈ బ్రష్ నాకు.
ఆగా, మనగా తెచ్చుకుంది.
ఆ?
పేస్ట్ ఒకటి. అంటే ఇటు చూపి. ఇక్కడ పనులు చేసే, కాంట్రాక్ట్ పనులు చేసే వాళ్ళకైతే ఇంకా ఇవన్నీ ఇచ్చిండ్రు అనమాట. మా అత్తకైతే ఇచ్చిండ్రు. అంటే సంక్రాంతి, ఇక్కడేమో పొంగల్ అంటారు. ఈరోజు భోగి కాబట్టి భోగి పండుగ రోజు అయితే ఇవన్నీ ఇచ్చిండ్రు అనమాట. ఏమో ఊది వత్తి ఉంటుంది, ఒక పేస్ట్, ఒక బ్రష్, రెండు బిస్కెట్లు, ఒక టెంకాయ నూనె, ఒక చిన్న పెద్ద పౌడరీ, ఒక దువ్వెన, ఒక సోపు, ఒక సర్పు,
పౌడర్, సర్ఫ్ పౌడర్,
ఒక కండవ, ఒక దుప్పటి, ఇంకా ఒక బియ్యం ఏమో 5 కిలోలు 10 కిలోలు ఇచ్చిండ్రు. ఇవి.
బ్రష్ బాగుంది చూసి.
మనిషి ఆ చెరుకులా?
చెరుకులు, రెండు చెరుకులు, పెద్ద చెరుకులు.
ఇది వచ్చింది.
ఇవి కూడా ఇచ్చిండ్రు మిఠాయిలు.
లోపల.
ఏం మిఠాయిలు దాంట్లో?
మ్యాంగో మిఠాయి, పులుపు మిఠాయి, మామిడికాయ మిఠాయి.
పెట్టాడు, ఎందుకు తీసేది?
ఇది అవ్వది, నీది కాదు.
బాబాయ్కి ఇవ్వచ్చులేను బాబాయ్. అవుతుంది, బువ్వ ఉడుకుతుంది, చెమటలు పోతుంది.
అమ్మా.
శశి క్యాచ్.
అవి పెట్టాను, ఫోటో దిగు. గాయ్స్, ఇక బియ్యం మూట, ఏం బియ్యం ఇచ్చిండ్రో చూద్దాము. ఆ సరుకులు అయితే అయ్యి అనమాట రెండు.
రెండు చెరుకులు. ఈ బియ్యం ఇచ్చిండ్రు.
వాళ్ళు కాంట్రాక్ట్ పని కాబట్టి అందరికి ఇచ్చినారు.
పని వాళ్ళకి ఎవరో తలవరలు ఇస్తారు, మరి ఎవరు ఇచ్చిండ్రో తెలియలే, వచ్చినాక అడగాలి. ఓయమ్మ, బియ్యమే కాదు, బ్యాళ్ళు,
అరే.
నూనె ప్యాకెట్.
ఇంకా దాంట్లో
అబ్బా, ఎవరు ఇచ్చిండ్రా కానీ వాళ్ళకి చాలా చాలా thanks, తలవర్లు ఎవరో కానీ.
బా.
కారం. మరి ఇంకేంది ఇంట్లో సరుకులకి ఇస్తే?
అయ్యేమో ఊరికి ఇచ్చినట్లే కానీ పని చేస్తుంటే కదా.
పని చేస్తే రోజు ఇస్తారా? పని చేస్తే జీతం ఇస్తారు కానీ ఇవన్నీ ఎందుకు ఇస్తారా? అయ్యే పాపం పండగ కాబట్టి తలవర్లు ఇస్తారులే. దేవునికి స్తోత్రం. సాల్ట్ ప్యాకెట్. సరుకులు ఇంట్లో ఇచ్చిండ్రు, పర్వాలేదు. ఏ బియ్యం 5 కిలోల బియ్యం. ఉద్దిపప్పు వెరీ గుడ్.
మనకి నెమ్మదిగా ఉంది.
చక్కెర వెరీ గుడ్. నేను ఇయ్యను అనుకున్నా.
ఈరోజు అమ్మకి నెమ్మదిగా ఉందిరా.
నెమ్మది కరెక్ట్. హ్యాపీ హ్యాపీ నాకు. ఇప్పుడు చెప్తా అన్ని కరెక్ట్గా ఇచ్చిన వరకే. చూపి. ఉందా? ఓకేనండి, ఇప్పుడైతే మా అత్త కాంట్రాక్ట్ పని అయితే చేస్తుంది. పొద్దున్నే పోయి సాయంత్రం అయితే వస్తుంది. ఇంకా వాళ్ళకి పనులు చేసే వాళ్ళకి అందరికీ ఇక్కడ ఉండే తలవరు మరి ఎవరు ఇచ్చిండ్రో ఏమో తెలియదు. ఇక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా కాంట్రాక్ట్ పని చేసే వాళ్ళకి అందరికీ ఇంక ఇంట్లోకి సరుకులు. పొంగల్ పండగ కాబట్టి, పొంగల్ అంటే ఇక్కడ సంక్రాంతి, ఇక్కడ వచ్చి పొంగల్ పండగ అంటారు, మన ఊరు సైడ్ అయితే సంక్రాంతి పండగలు అంటారు కదా. వాళ్ళకైతే ఇంక ఇవన్నీ పండగ తరపున ఇవన్నీ ఇచ్చిండ్రు. నేను మామూలుగా ఇవన్నీ వీటి వరకు ఏమో ఇచ్చి ఇంకా ఇవన్నీ బియ్యం అనుకున్నా, ఇప్పదీసి చూశాక తెలిసింది. అవి ఏంటి అంటే చూపిస్తాను. రెండు చెరుకులు ఇచ్చిండ్రు. 5 కిలోలు బియ్యము, 5 కిలోలు. ఇవన్నీ ఇక్కడ పెడతా పక్కన. బియ్యం 5 కిలోలు, కందిపప్పు 1 కిలో, 1 కిలో చక్కెర, 1 కిలో నూనె, 1 కిలో ఉద్దిపప్పు. ఇది సాల్ట్ ప్యాకెట్ అర కిలోవా? ఇది కూడా కిలో, 1 కిలో వేసిండ్రు. 1 kilo salt packet.
కారము, ధనియా పొడి, పసుపు ఇవి ఇచ్చిండ్రు. బెడ్షీటు, టవలు, టెంకాయ నూనె, చిన్న పౌడరు, ఒక సర్ఫ్ ప్యాకెటు, ఒక సోపు, ఒక పేస్టు, ఒక బ్రష్, ఒక ఊదుబత్తి ప్యాకెటు, రెండు బిస్కెట్లు, ఒక దువ్వెన, చిన్న మిఠాయి ప్యాకెట్ అయితే ఇచ్చిండ్రు. అది పిల్లలు అయితే అప్పుడే తినిండ్రులే. ఇంక ఇవి అయితే ఇచ్చిండ్రు వాళ్ళు. మా అత్తకి ఎట్ట ఉందో కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంట్లోకి కొన్ని బియ్యం వచ్చినాయి, బ్యాళ్ళు, నూనె, చక్కెర అన్నీ వచ్చినాయి అనమాట. ఇంకా అవన్నీ వచ్చినాయి. ఇంకా నాకైతే హ్యాపీ. ఇవి అయితే ఇచ్చిండ్రు అనమాట పండగ సందర్భంగా.
ఇవాళ మా ఇంట్లో బిర్యానీ, కోడి కూర. అందరికీ హ్యాపీ పొంగల్, హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి కాదు, సంక్రాంతి.
సంక్రాంతి.
మళ్ళీ రాత్రి.
సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. హ్యాపీగా ఇవాళ భోగి పండగ.
బాగానే ఉంది.
నీళ్ళు డబ్బా ఏదండి?
తమిళ చెప్పించే మేము చెప్పండి.
నాకు పొద్దున్న బుజ్జి అయితే చికెన్ తెచ్చిచ్చి ఎక్కడికో బయటకు అయితే పోయిండు. సరే ఇంక వచ్చాక చికెన్ చేసుకోవచ్చు అన్నట్టు ఆలోచించి ఇంకా కొంచెం ఎక్కువే తెచ్చిండు, 1.5 కిలో తెచ్చిండు. నేను ఇంకా కొంచెం ఇంట్లో బియ్యమే వేసి ఇంకా బిర్యానీ అయితే చేసిన. బాగా వచ్చింది బూ కూడా. ఇంకా టేస్ట్ అయితే చూడాలి. అనుకోకుండా చేసిన బిర్యానీ.
చెప్తాను.